చాలా దారుణం. తెలుగుదేశం వచ్చిందంటేనే భయభ్రాంతులతో అంతా కూడా జీవనం అనేది ఒక గుప్పిట్లోకి వెళ్ళిపోయేలాగా భయభ్రాంతులతో ఈరోజు జీవనం సాగిస్తున్నాం అందరము కూడా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏది అడిగినా కూడా వాళ్ళ పైన దాడులు, వాళ్ళ పైన మరి రౌడీ షీటర్లు ఓపెన్ చేసేది, బెదిరించడాలు. ఆ బెదిరించడాలకి లొంగకోకుంటే వాళ్ళనందరినీ కూడా హత్య రాజకీయానికి దిగబడుతున్నారు లాస్ట్ కు కూడా. ఈరోజు ఆ ఈరన్నకి ఒక తల్లి, ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, ఒక వీళ్ళందరినీ కూడా పోషించేవాడు ఈరన్న ఒకడే. ఈ రోజు మొత్తం టోటల్ గా కుటుంబం చూస్తే సుమారుగా ఆయన ఇంకా పది మంది పిల్లలు పోషించాలి. ఈ రోజు హత్య చేసే ముందు ఒక్కసారి ఆలోచించే ఆలోచించి ఉండింటే ఆ ఈరన్న కుటుంబం అంతా చల్లగా ఉండేది. మీ ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ కోసం ఈ రోజు హత్యలకు దిగబడితే మరి ఈ కూటమి ప్రభుత్వము ఎందుకు ప్రజలు గెలిపించారనేది ఒకసారి ఆలోచించాలి. సిగ్గుండాలి. ఒకసారి హత్య చేసేటప్పుడు ఆలోచించరా? ఆ చంపే వ్యక్తికి భార్య, బిడ్డలు, తల్లి ఉంటది ఎలాగనేది ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే బాగుంటది. ఈరోజు మరి ఇవన్నీ ఒక తల్లిగా ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు, మన పిల్లవాడు తప్పు చేస్తే మందలిస్తాం, అలా చేయకూడదు నాన్న కుటుంబంలోని. ఈరోజు రాష్ట్రంలో రావణ కాష్టగా జూన్ నాలుగో తేదీ నుంచి ఇంతవరకు కూడా రావణ కాష్ట ఆర్పేటల్లో లేరు కూటమి ప్రభుత్వంలో. ఈరోజు ఈ విధంగా మన పరిపాలన సాగుతుంది. ఈరోజు ఎక్కడ కూడా మీరు బెదిరింపడానికి ఎక్కడా కూడా వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయపడతలేరని చెప్పేసి ఈరోజు హత్యలకు దారితీస్తున్నాయి మీ కుట్రలు, కుతంత్రాలు. ఈరోజు ఖచ్చితంగా రాష్ట్రంలో కురువ ఈరన్నతోనే హత్య రాజకీయాలు లాస్ట్ కావాలని తెలియజేస్తున్నాను. పగడబందీగా ఎవరైతే ఆ హత్యకు పాల్పన్నారో వాళ్ళందరినీ, ఆ హత్యకు ఎవరైతే ప్రోత్సహించారో ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేయాలని చెప్పేసి నేను పోలీసు వాళ్ళని కూడా కోరుతున్నాను. ఈరోజు ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయి అనిత గారు ఇవన్నీ కూడా రాష్ట్రంలో చూస్తున్నారా లేదా? ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయి ఉండి కూడా ఇవన్నీ ఆమెకి పట్టి పట్టనట్లుగా ఉన్నారా? లేకుంటే ఆమెకి ఈ విషయాలు తెలుస్తున్నాయా? ఆమె బాధ్యతగా ఏదైనా కూడా మినిస్టర్ గా చేస్తుంటే మళ్ళీ ఎందుకు ఇవన్నీ కూడా ఖండిస్తలేదని చెప్పేసి నేను హోమ్ మినిస్టర్ అనిత గారికి ఈ రోజు ప్రశ్నిస్తున్నా. ఎందుకు మరి రాష్ట్రంలో మీరు చెప్పిన విషయాలు ఏంది? లోకేష్ గారు చూస్తే గతంలోనే ఆయన పాదయాత్ర చేసిన గతంలోనే అన్నారు, ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకు పదవులు కట్టబెడతారని. అదే విధంగా ఈ రోజు మీ వాళ్ళు చెలరేగి ఆ పదవుల కోసం హత్య చేస్తున్నారా లోకేష్ గారు? మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది ఇంతటితో ఆపకుంటే ఖచ్చితంగా ఈరన్నకి ఎవరైతే హత్యకు రాజకీయ హత్య రాజకీయానికి ప్రోత్సహించారో హోమ్ మినిస్టర్ గారు కూడా తెలియజేస్తున్నాం, వాళ్ళకి ఖచ్చితంగా శిక్షించాలి. వాళ్ళకి శిక్ష పడే విధంగా కూడా మీరు జాగ్రత్తగా ఈ కేసును చేయాలని చెప్పేసి మరి కోరుతున్నాము హోమ్ మినిస్టర్ గారు కూడా. కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయపడొద్దండి, అండగా కూడా అందరము మేము ఉంటాం, ఎక్కడ జరిగినా కూడా మేము ఉంటామని చెప్పేసి ఒక భరోసా కల్పిస్తున్నాం. ఆ కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము.
ఇంతటితో కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు గతంలో ఏం చెప్పారో అవి మాత్రమే చేసే విధంగా కూడా ఆలోచన చేయాలి. ఇంతటితోనే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇక్కడ ఆలూరులో మరి కనిగిరిలో అలికిరి అలికేరులో జరిగిన హత్యతోనే సమాప్తం కావాలి రాష్ట్రంలో ఏ హత్యలైనా కూడా. ఈరోజు తెలుగుదేశం వస్తుందంటే భయం, ఎందుకంటే దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. ఎప్పుడు తెలుగుదేశం వచ్చినా మా మామను చంపిరి, నా భర్తను చంపిరి, మా అనుచరుడు బోయ సాంబశివుని చంపిరి. ఇంకా అందుకనే ఎంతో మనకి ఇలాంటి వద్దని చెప్పేసి నేను కూడా ఎమ్మెల్యే అయ్యాను, అధికార పార్టీలో ఎమ్మెల్యే అయ్యాను. ఐదు సంవత్సరాలు చూసా కానీ ఎక్కడ కూడా పత్తికొండ నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా, ఎందుకంటే హత్య జరిగిన కుటుంబ ఘోష ఎలా ఉంటుందో నేను అనుభవించాను కాబట్టి అలాంటి దాంట్లోకి పోకూడదని చెప్పేసి మా అధ్యక్షులు కూడా అలాంటి దాంట్లోకి ఎంకరేజ్ చేయరు, మేము కూడా అలాంటి దాంట్లోకి పోము. ఒకసారి బుద్ధుండి మీరు కూడా ఆలోచన చేసి కూటమి ప్రభుత్వం దీనిపైన కఠినంగా ఆలోచించి ఏదన్నది మంచిగా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయాలని చెప్పేసి తెలియజేస్తాం. హత్య చాలా దారుణం. తెలుగుదేశం వచ్చింది.